హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to my channel Prashu Travel Tunes. ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్లేస్ గురించి చెప్తానండి. యాక్చువల్గా ఈ కార్తీక మాసంలో ఈ ప్లేస్ని విజిట్ చేస్తే చాలా మంచిది అంటారు. ఇది మరెక్కడో లేదు, మన హైదరాబాద్కి దగ్గరలో స్వర్ణగిరి టెంపుల్ ఉంది కదా అండి, అక్కడి నుంచి 15 కిలోమీటర్స్ దూరంలో ఉంటుందన్నమాట. రమణేశ్వరం ఆశ్రమం అనేసి ప్లేస్ అయితే చాలా బాగుందండి. చాలా ప్రశాంతంగా ఉంది. మీరు ఒకటి కాదు, రెండు కాదు, వేల కొలది శివలింగాలను ఇక్కడ దర్శించుకోవచ్చు. ఈ కార్తీక మాసంలో మీరు కానీ వెళ్ళారు అంటే చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా శివలింగాలు, ఇలా వేల సంఖ్యలో శివలింగాలు ఉన్నాయండి. ప్రతి శివలింగానికి ఒక నేమ్ ఉందన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ చూస్తున్నారు కదా, రాగి శివలింగం, ఇత్తడి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్. అసలు ప్లేస్ అయితే చాలా బాగుందండి. ఈ కార్తీక మాసంలో విజిట్ చేస్తే చాలా మంచిదని నేనైతే చెప్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మీకు కనిపిస్తున్నాయా? అటువైపు ఉండేవన్నీ కూడా శివలింగాలే. అండ్ మెయిన్ ఇక్కడ ఫేమస్ ఏంటి అంటే బంగారు శివలింగం. అండ్ అక్కడ శివలింగాన్ని దర్శించుకున్న తర్వాత ఇలా లోపలికి వస్తే ఇక్కడ మనకి చాలా విగ్రహాలు కనిపిస్తాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి విగ్రహము అమ్మవారు, అయ్యవారు అండ్ వాళ్ళ పేర్లు ప్రతి దేవుడి పేరు కింద మెన్షన్ చేస్తున్నారనమాట. ఇవైతే చక్కగా చాలా బాగున్నాయి. అండ్ చాలా బాగా డెకరేట్ కూడా చేశారనమాట. అందంగా అలంకరించారు ప్రతి విగ్రహాన్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు తెలిసిన దేవుళ్ళే కాకుండా చాలా మంది ఉన్నారండి. ఇక్కడ చూస్తూ పోతే ఒక హాఫ్ కిలోమీటర్ వరకు ఇలానే విగ్రహాలు లోపల నడుచుకుంటూ చూస్తూ వెళ్ళాలన్నమాట. మీకు ఇక్కడ మీరు గమనిస్తే గమనించవచ్చు చాలామంది దేవుళ్ళ విగ్రహాలు. అండ్ ఇలా మెయింటైన్ చేయడం కూడా చాలా కష్టం అండి. అండ్ డ్రెస్సెస్ చేంజ్ చేస్తూ ఉన్నారు అమ్మవారు అయ్యవార్లకి. అవన్నీ అవి ఉతికి మళ్ళీ అక్కడ ఆరవేయడం చాలా బాగా మెయింటైన్ చేస్తున్నారండి. క్లీన్గా, క్లియర్గా ఇలా చాలా విగ్రహాలు ఉన్నాయన్నమాట. మనకు చూసుకుంటూ పోతే ప్రతి దేవుడి విగ్రహం ఉంటుంది. చిన్నపిల్లలకైతే చాలా బాగా అనిపిస్తుంది. ప్రతి దేవుడి గురించి ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత చక్కగా అలంకరించారో అమ్మవారు అయ్యవార్లని. మీరైతే ఖచ్చితంగా ఈ కార్తీక మాసంలో విజిట్ చేయండి. కుదిరితే ఈ వీకెండే వెళ్ళండి, చాలా బాగా అనిపిస్తుంది ప్లేస్ అయితే. అండ్ మనకి మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వరకు ఉండొచ్చు అనమాట. అండ్ ఎంట్రీ ఫీ కూడా ఉంటుంది. అండ్ లోపల మనకి ఫ్రీ భోజనం అనమాట. ఆఫ్టర్నూన్ ఫ్రీగా భోజనం పెడతారు. తినేసి ఈవినింగ్ వరకు ఉండేసి చూసేసి రావచ్చు. అండ్ ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగా అనిపిస్తుందండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు పిల్లలు కూడా. అండ్ లోపలంతా ఇలా మనం అన్ని విగ్రహాలు అలా చూసి వచ్చిన తర్వాత బయట సమ్ వెహికల్స్ ఉంటాయండి. వాటికి సమ్ అమౌంట్ పే చేస్తే మనకి ఇలా టెంపుల్ ఆశ్రమం చుట్టూ మనల్ని రౌండ్ తిప్పుకొని వస్తారనమాట. ప్రతి శివలింగాల దగ్గర కొంచెం స్లో చేస్తారు. మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఈ ఎక్స్‌పీరియన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మనకి ఆశ్రమం చుట్టూ ఇలా వెహికల్లో తిప్పుతారనమాట. చాలా బాగుందండి. ఎన్ని శివలింగాలు, ఒకటి కాదు, రెండు కాదు, వేల సంఖ్యలో శివలింగాలు ఉన్నాయి. అండ్ చూస్తున్నారు కదా, ఇక్కడ గొప్ప విశేషం ఏంటి అంటే బంగారు శివలింగం చూస్తున్నారు కదా. మనం ఈ బంగారు శివలింగానికి అభిషేకం కూడా చేయొచ్చండి. పెయిర్స్కి అయితే ఇంత అమౌంట్, సింగిల్కి అయితే ఇంత అమౌంట్ తీసుకొని మన చేత డైరెక్ట్గా అభిషేకం చేపిస్తున్నారు ఈ బంగారు శివలింగానికి. సో ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా బాగున్నారు స్వామివారు, బంగారు శివలింగం. And thanks for watching. Thank you.